హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ycp పార్టీకి చెందిన ఒక పాట అయితే ఉంటుందండి, పొలిటికల్ సాంగ్, జెండలు జత కట్టడమే మీ ఎజెండా అని. అంటే కుటుంబ ప్రభుత్వాన్ని ఉద్దేశించి, సో రెండు మూడు పార్టీలు ఉన్నాయి కదా అని, సో దాన్ని ఉద్దేశించిగా రాసించ రాశారు. సో మరి ఇప్పుడు ysrcp పార్టీ పరిస్థితి ఏంటి అంటే సింగిల్ జెండానే వచ్చారు కదా, చెప్పారు కదా, మరి ఇప్పుడు విలీనం చేస్తున్నారు కాంగ్రెస్లో అన్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఆ పార్టీకి ఇప్పుడు వాల్యూ ఉందా?
ముందుగా మీరు అడిగినటువంటి ప్రశ్నలు రెండు అంశాలు ఉన్నాయి ప్రధానంగా. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏ దాంట్లో విలీనం కానుంది. రెండు, మీరు ఏదో సాంగ్ చెప్పారు ఇందాక, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సాంగ్ రాశారు అని చెప్పేసి.
అవును, జెండాలు జత కట్టడమే మీ ఎజెండా, జనాల గుండెల్లో గుడి కట్టడమే jagan ఎజెండా అన్నట్టుగా.
ఏ సాంగ్ అది? మరి మీరు చెప్పినట్టు జనం గుండెల్లో గుడి కట్టింటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయారు? మళ్ళీ ఇక్కడ కొంతమంది మేధావులు ఏమంటారు అంటే సింగిల్గా పోటీ చేశాడు, సింగిల్గా ఓడిపోయాడు, గెలిచినా జగనే, ఓడినా జగనే. సార్, రాముడు అనేవాడు దేవుడు అని చెప్పేసి ప్రతి ఊర్లో రాముడు గుడి లేనటువంటి ఊరు లేదు. ఇది వాస్తవమా కాదా?
అవును.
మరి నిజంగా రాముడు లేనటువంటి ఊరు లేదు కాబట్టి మరి రామాయణంలో రాముడి పాత్ర మన అందరం చదువుకున్నాం కదా. నాకు తెలిసినటువంటి వాల్మీకి రామాయణమే చెప్తున్నా నేను. పదహారు మంది రాశారనుకోండి రామాయణము, నేను కాస్త కూస్త తెలుసుకున్నటువంటి రామాయణం ఎందులోది అంటే వాల్మీకి రాసినటువంటి రామాయణం. మరి ఆ వాల్మీకి రామాయణంలో రామాయణం అంతా మునీశ్వరుల మీద నడిచింది అనేది మీకు తెలుసు. మరి రామాయణంలో మునీశ్వరులు ఉన్నారు, ఉడతలున్నాయి, పక్షులున్నాయి, వానర సైన్యం ఉంది, శత్రు సైన్యం అంటే శత్రువుల విభాగాన్ని ఉన్నటువంటి విభీషణుడు ఇక్కడికి వచ్చాడు. ఎందుకు ఇంత ఇంతమంది కల కలిశారు? రాముడు రాముడు దేవుడే కదా. రామబాణం ఒకటే బాణం, ఒకటే మాట, ఒకటే పత్ని, ఇది తెలుసు కదా. మరి ఒకటే బాణంతో సమస్త యుద్ధము ముగిసేటప్పుడు ఎందుకు ఇంతమంది కలగలుపుకొని పోయాడు రాముడు? ఎందుకు వీళ్ళంతా కలిసి వచ్చారు రాముడితో పాటు? కలుపుకున్నాడు, కలిసి వెళ్ళారు. ఈ రెండైతే వాస్తవమేగా మనం చదువుకున్నటువంటి రామాయణం ప్రకారం.
అవును.
మరి కలుపుకోవడం కష్టమా? రావణాసురుడు మాదిరి ఉన్న వాళ్ళందరినీ పోగొట్టుకొని యుద్ధం చేసి ఓడిపోవడం గొప్పనా? ఏది ఏది కష్టం?
కలుపుకోవడమే.
ఒంటరిగా యుద్ధం చేయడం అనేది చాలా ఈజీ. అది అది ఓడిపోవడమే గెలవడమే ఏదో ఒకటి జరుగుతుంది. కానీ నలుగురి యొక్క విభిన్న మనస్తత్వాలను కలుపుకొని ఏకతాటిపైకి తెచ్చి ఒక ఎజెండా పెట్టుకొని, మీరు ఇందాకన్నారు జెండాలు జత కట్టడమే మీ ఎజెండా. జెండాలు జత కట్టడం కాదండి, నలుగురి యొక్క అభిప్రాయాలను ఏకీకృతం చేసి ఒక ఎజెండాగా ఒక హామీలను పెట్టుకొని ముందుకెళ్ళినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వము. జనం గుండెల్లో గుడి కథ దేవుడి దేవుడికి ఎరక.
పదకొండు సీట్లకు పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని.
హ్మ్.
సరే, ఇంకా రెండో అంశము, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పరిస్థితి ఏంది అని. నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు స్టిల్ ఏమంటున్నారు, నా ఎంట్రుకు పీక్కోండి, నేను వస్తే సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, మీరందరూ పేర్లు రాసుకోండి, బ్లూ బుక్లో రాసుకోండి. ఎస్, ఆయన ఒక పార్టీ అధినాయకుడు.
హ్మ్.
గతంలో అంటే ఇప్పుడు జరిగినటువంటి గతంలోనే చాలా అరాచకాలు చేశాడు. సో ఆ అరాచకాలకి నెక్స్ట్ లెవెల్లో నేను చూపిస్తాను, మీరు రాసి పెట్టుకోండి అని అంటున్నాడా అని అంటే చాలామంది సామాన్య ప్రజానీకము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఎవరైతే భయపడ్డారో వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ భయపడుతున్నారు.
హ్మ్.
అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మనకు లాభం చేకూర్చినా సరే అతనికి ఓటు వేయకూడదనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజలు కల్పిస్తున్నారు అని నేను అంటున్నా.
హ్మ్.
ఒక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు వినపడితేనే భయపడ్డారండి గత ఎలక్షన్ ముందు.
అవును.
రైతులంతా భయపడ్డారు, ఎక్కడ కబ్జాలు చేసేస్తారో, ఎక్కడ మా భూములు లాక్కుంటారో అని.
అంటే ఏ ప్రభుత్వంలో కూడా జరగలేదు కదా! అంటే భూమి పట్టాల మీద రాజకీయ నాయకులు బొమ్మలు వేసుకున్నది ఎక్కడా లేదు.
ఎస్, కాబట్టి ఇప్పుడు జనం గుండెల్లో గుడి కట్టడం దేవుడి కథ వేరు.
అలాంటిది హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అంటే ఆ రాహుల్ గాంధీకి గుడి కడతాడా జగన్మోహన్ రెడ్డి గారు?
హ్మ్.
లేకపోతే ఇప్పుడు ఏమంటున్నారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మేము బీజేపీతో పొత్తుకు వెళ్ళింటే బాగుండేది, మేము బీజేపీతో కలిసి ఉంటే బాగుండేది.
హ్మ్.
ఎలా కుదురుతుందండి పొత్తు? ysrcp కాంగ్రెస్ పార్టీ అంటే Y S R C P, Y S R C P, C P and nothing but ఏందండి Congress party, Y S R Congress.
హ్మ్. Congress party. హ్మ్.
Congress భావజాలాలు అయితే ఉంటాయి కదా, వైఎస్ఆర్ ఎవరండి?
అవును.
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అభ్యర్థి.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి రావడానికి, వైఎస్ఆర్ కుటుంబం ఈ స్థాయికి రావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణమా కాదా?
అవును.
ఎస్, ఇది ఎవరు అడిగినా చెప్తారు.
హ్మ్.
మరి ఆ కాంగ్రెస్ భావజాలంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీతో ఎలా పొత్తు కుదురుతుంది? ఇది హిందూ ధర్మము, ఇది ఇంకో ధర్మము, మరి ఎలా కుదురుతుంది?
హ్మ్.
వీళ్ళేమో సెక్యులర్ పార్టీ అంటారు.
హ్మ్.
సెక్యులర్ అంటే ఏదో ఎన్నెన్నో అర్థాలు వస్తాయి. ఇంకా అసలు రాజ్యాంగ పీఠికలో సెక్యులర్ అనే ఒక పదం చేర్చారు. ఆ ఆ సెక్యులర్ అనే పదం ఈరోజు హిందూ ధర్మానికి చాలా సంక్లిష్టంగా మారిందని చెప్పేసి ఒకవైపు బీజేపీ పార్టీ పదే పదే మొత్తుకుంటా ఉంది. మరి ఈరోజు పరిస్థితి ఏంటి అంటే పరస్పర విరుద్ధమైనటువంటి భావజాలు ఉన్నటువంటి ఈ పార్టీలు కలయిక కుదరదు.
హ్మ్.
కుదురుకున్నా కూడా ysrcp పార్టీకి ప్రధాన ఓటు బ్యాంక్ అయినటువంటి ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ ఓటు బ్యాంకు కానీ, ఎస్సీలు కానీ, ఈరోజు ఎస్సీలు కూడా చైతన్యం వచ్చిందండి. అరకు పార్లమెంటు చూడండి, ఏడు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
మరి చైతన్యం వచ్చినట్ట కాదా?
హుహు.
అంటే ఏకీకృతము, జెండాలు జత కట్టడమే కాదు, ప్రజల అభిప్రాయాలన్నీ ఏకీకృతమయ్యాయి,
ఓకే.
ఆ జెండాలు ఏకమయ్యాయి, అదే ఎజెండాగా మారింది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నా.
అంటే jagan గారు ఆహ్, ఏదో ఒక పార్టీలో విలీనం చేస్తాను గానీ ఒంటరిగా రాలేరంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా ఒంటరిగానే వస్తారు, అది కూడా మరలా చెప్తున్నా.
హ్మ్.
ఎందుకంటే వేరే వాళ్ళు అతనిలో ఇమడలేరు.
ఓకే.
నలుగురిని కలుసుకుని అంటే కలుపుకుని పోయే తత్వం జగన్మోహన్ రెడ్డిది కాదు అని చెప్పేసి ఇది నేను చెప్పినటువంటి మాటలు కాదు.
హ్మ్.
చాలామంది ఆ పార్టీ నుంచి వచ్చినటువంటి రవిచంద్రారెడ్డి అధికార ప్రతినిధి, అతను చెప్పిన ఇంటర్వ్యూలోని ఎన్నో ఇంటర్వ్యూల్లో చూసాం. మరి చాలామంది బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు. ఎంతమంది అండి ఇలా? చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వము తెలిసిన వాళ్ళు ఎవరు ఆ పార్టీలో ఉండరు. ఇప్పుడు అతను డొక్క మాణిక్య వరప్రసాద్ ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని కొడితే మీకు పదవి ఇస్తానని చెప్పేసి పిలిపించి సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలోనే తాడేపల్లి సీఏ క్యాంపు కార్యాలయంలోనే ఇది మీటింగ్ జరిగిందని చెప్పేసి ఏబిఎన్ డిబేట్లో చెప్పలేదండి వెంకటకృష్ణ గారి డిబేట్లో. అంటే ఆ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఎవరు ఇమడలేరు. కాబట్టి ఏ పార్టీతో కూడా పొత్తు కుదరదు. కేవలం ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఒకటి, ఆ పార్టీ పోటీ చేయడమా లేదా విలీనం చేయడం అనేది ఇక్కడ ప్రధాన ఎజెండా. సో జనం గుండెల్లో గుడి కట్టడం కాదు, మిగతా పార్టీలో విలీనం చేయడమే ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందర ఉన్నటువంటి ఎజెండాగా మనం చెప్పవచ్చు.
సో మరి ఇతర పార్టీలు ఏమన్నా విలీనం చేస్తే ఈ పార్టీకి అర్థం ఉండదు కదండి.
ఇప్పుడు ఎన్నో హేమాహేమి పార్టీలు పుట్టాయండి ఈ రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీని సమూలంగా వేర్లతో సుద్ధా నాశనం చేయాలనుకున్న ప్రతి వారు ఏదో ఒక రకంగా తను దెబ్బతింటూనే పోతున్నారు. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆ మహానుభావుడు కారణజన్ముడు ఏ టయాన్ని ఈ పార్టీని స్థాపించాడో కానీ, ఏ సమయాన్ని ఈ పార్టీని స్థాపించాడో కానీ ఎవరు వచ్చినా దీని వేర్లు పీకలేరు అనేది ఇప్పటికి చాలా నిరూపితమయ్యాయి సిచ్యువేషన్స్.
ఓకే.
ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ప్రత్యర్థి పార్టీలు కూడా ఒప్పుకో ఒప్పుకోదగ్గ వాస్తవము. పడి లేచి కెరటం మాదిరి, ఉవ్వెత్తున ఎగసే కెరటం మాదిరిగా ఓడిపోయిన ప్రతిసారి గెలుస్తూ ఉంది, హిస్టరీ క్రియేట్ చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ.
ఓకే.
అవునా కాదా? మరి ఎస్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి ఎజెండా ఏదైనా ఉంది అంటే ఇద్దరు విలీనమైన ఒక ఎజెండా పెట్టుకొని ఉండాలా, లేకపోతే ఒంటరిగా వచ్చి యుద్ధానికి తలపడే ఎజెండా అయినా ఉండాలి.
ఓకే.
అంతే తప్ప ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలకు క్రెడిబిలిటీ, విలువలు, విశ్వసనీయతలు లేవు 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 అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
Okay, thanks.